అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, నిజంగా పెద్దలు సలావుద్దీన్ గారు మాట్లాడుతూ అల్హమ్దులిల్లా చిత్తూరులో ఉన్న ముస్లిం సోదరులకు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముస్లిం ఐక్యవేదిక నిర్వహిస్తున్న ఈ సమావేశానికి బ్రహ్మాండంగా ముస్లిం సోదరులు ఇక్కడికి వచ్చారని చెప్పారు, చాలా సంతోషం. అదేవిధంగా ఒక చిన్నారి, 6 సంవత్సరాల పసిబిడ్డ, అభం శుభం తెలియని తల్లి చేత్తో గోరు ముద్దలు తింటూ తండ్రి దగ్గర చాక్లెట్లు తెప్పించుకొని తినే వయసులో ఉన్న ఒక అఫ్సియా అనే ఒక అమ్మాయి పుంగనూరులో దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి చావుకు కారణం ఏందనేది ఇప్పుడు దాకా తేల్చే పరిస్థితిలో ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాలకులు కానీ లేనందుకు మేము చింతిస్తూ ఆ పసిబిడ్డకు అల్లా సుబ్హానహు వ తఆలా జన్నతుల్ ఫిర్దోస్లో స్థానం కల్పించాలని, వాళ్ళ తల్లిదండ్రులకు అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని, వాళ్లకు మనశ్శాంతి కలిగించాలని చెప్పి అందరం కూడా అల్లా దగ్గర దువా చేస్తాం. ఆమీన్ అని చెప్పండి. సోదరులారా, ఒక చిన్న మాట నేను చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే సలావుద్దీన్ గారు ఇందాక మాట్లాడుతూ చెప్పినారు. ఏమని చెప్పినారంటే, మనమందరం కూడా సంఘటితంగా ఉండాలా, మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలా. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మన దగ్గరకు వచ్చి మీకు ఎన్ని సీట్లు కావాలని చెప్పి అడగాల అని చెప్పి సలావుద్దీన్ గారు చెప్పారు. పెద్దలు మంచి ఆలోచన, చాలా మంచి ఆలోచన చేశారు. ఈ మాట సలావుద్దీన్ నిక్కర్లు వదిలి ప్యాంట్లు వేసుకునే రోజు నుంచి వింటూ ఉండొచ్చు. నేను కూడా నిక్కర్లు వదిలి ప్యాంట్లు వేసుకున్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా मुसलमान सब एक होना भाई, हमारी ताकत बताना भाई, हमें क्या की दिखाना भाई, हमारा जोश बताना भाई అంటారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసే పాచికల్లో మేము పావుల్లాగా మారిపోయి ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటూ, ఒకళ్ళని ఒకళ్ళు కొట్టుకుంటూ, మీ జమాత్ గొప్పది, నా జమాత్ గొప్పది, మేము అల్లాతో డైరెక్ట్గా మాట్లాడతాము, ఇందాకే అల్లా మాతో మాట్లాడేసిపోయాడు, జిబ్రాయిల్ అమీన్ నా కోసం వస్తున్నాడని చెప్పే మౌల్వీలు, రాజకీయ నాయకుల దగ్గర కాళ్ళు వత్తే మైనార్టీ నాయకులు, దళారీలు ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు. అల్లామా ఇక్బాల్ గారు చెప్పిన ఒక మాట గుర్తు పెట్టుకోండి. खुद को कर इतना बुलंद, खुद को कर इतना बुलंद के हर तकदीर से पहले, खुद को कर इतना बुलंद के हर तकदीर से पहले खुदा खुद बंदे से पूछे, बता तेरी रजा क्या है. మనము అడుక్కునే పరిస్థితుల్లో ఉండకూడదు. రాజకీయ పార్టీలు మా దగ్గరికి వచ్చి మీకు ఎన్ని సీట్లు కావాలని చెప్పే స్థాయికి మేము రావాలా? ప్రతి జీవనది, ప్రతి జీవనది ఒక చుక్కతో స్టార్ట్ అవుద్ది. ప్రతి జీవనది ఒక చుక్కతో స్టార్ట్ అవుద్ది. దాని తర్వాత అది జీవనది లాగా మారి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తుంది. అదేవిధంగా ఒక జీవనది చుక్కలాగా నెల్లూరులో ఖలీల్ సయ్యద్, జాఫర్ పులి, నూర్ ఈ ముగ్గురు వచ్చారు నెల్లూరుకి. ఐక్య వేదికకు బీజం వేసింది నెల్లూరులో. బారా షహీద్ దర్గాలో ఉన్న ముసాఫిర్ ఖానాలో తుఫాన్లో బీజం వేసినాం. ఆ బీజం చిన్న చెట్టులాగా ఎదిగింది. ఇప్పుడు ఈ సైజుకు వచ్చింది. ఇన్షాల్లా 2029లో ఒక పెద్ద వృక్షం, మహావృక్షం లాగా మారబోతుంది, మీ అందరి ఆశీస్సులు ఉంటే. సోదరులారా, ముస్లిం అనేవాడు గుండు సూది కాడి నుంచి చంద్రమండలంలో పోయే ర్యాకెట్ దాకా, గుండు సూది కాడి నుంచి చంద్రమండలంలో పోయే ర్యాకెట్ దాకా తయారు చేసే మేధావి శక్తి ముస్లింలకు ఉంది. అదేవిధంగా ప్రపంచంలో ముస్లింలు చెయ్యని పనే లేదు, ప్రతి పని చేస్తారు. కష్టపడడానికి సిగ్గుపడని వాడు, చెమట ఊడ్చి రూపాయి సంపాదించడానికి వెనకడుగు వెయ్యని వాడు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడంటే వాడు ముస్లిం అని గర్వంగా చెప్పవచ్చు. ముస్లింలు కానీ హరాంలో డబ్బులు సంపాదించడం జాయిజ్ కానీ అయితే, ముస్లింలకు హరాంలో డబ్బులు సంపాదించడం జాయిజ్ కానీ అయితే, ఈరోజు ప్రపంచంలో ఉన్న పెద్ద కుబేర్లు అందరూ ముస్లింలే. ఎందుకంటే మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు ఏది హలాల్, ఏది హరాం, జకాత్ ఎంత ఇవ్వాలా, ఫిత్రా ఎంత ఇవ్వాలా, ఎవరిని ఎలాగ గౌరవించాలా, ఇతరులను ఏ విధంగా ప్రేమించాలా, శత్రువును ఏ విధంగా క్షమించాలా, అందరినీ ఏ విధంగా కలుపుకొని పోవాలా, పుట్టిన దేశం కోసం ప్రాణత్యాగం ఏ విధంగా ఇవ్వాలా, ఇవన్నీ కూడా ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు మాకు నేర్పించున్నారు. అయితే మీలాంటి మాలాంటి జాహిల్ ఇన్సాన్లు, మీలాంటి మాలాంటి ఇల్మ్ లేని వాళ్ళు హక్ కే ఊపర్, యానీ కే హక్ కే ఊపర్ ఖౌమ్ కోసం, ముస్లిం సమాజం కోసం అన్ని త్యాగాలు చేసి మేము బయటికి వస్తున్నాం. కానీ చాలా మనసుకు బాధతో చెప్పాల్సి వస్తుంది, ఎవరైతే అల్లా మొహమ్మద్ ప్రవక్త యొక్క తారీఫ్ చేసుకుంటూ మసీద్లలో 5 పూట్ల నమాజ్ చదివించుకుంటూ జుమ్మా బయాన్లో ముసల్లా మీద నిలబడి నిలబడి గట్టిగా కేకలు పెడుతూ, ఏ ముసల్మాను ఆంఖ్ ఖోలో, పూరే ముసల్మాన్ ఏక్ హో జానా హై, ఇత్తిహాద్ మే రహనా హై అని చెప్పి కేకలు పెట్టే ఈ ఆలింలు ఇటువంటి సమావేశాలకు రారు. అదే ఎలక్షన్ల టైం కానీ వస్తే మా మసీదులో 500 మంది ముసల్లీలు వస్తారు, మాకు ప్యాకేజ్ ఎంత ఇస్తారని అడగడానికి వెళ్తారు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏమనుకున్నా, నా మీద ఫత్వాలు ఇచ్చినా, నేను వెళ్ళిన తర్వాత నన్ను తిట్టుకున్నా, ఈ Syed Sami Hussaini అనేవాడు నిజం నిర్భయంగా చెప్తాడని తెలియజేసుకుంటున్నా. సోదరులారా, 2023లో ఆ ప్రభుత్వం మైనార్టీలకు ఇచ్చిన హామీలు పూర్తి చేయలేదని, మైనార్టీలకు మోసం చేశారని చెప్పి నిలదీసినందుకు 5 నెలలు నేను ఇంట్లో ఉంటే 7 నెలలు నాకు జైల్లో పెట్టినారు. అయినా కానీ నేను ముస్లిం, నేను మొహమ్మద్ ప్రవక్త కల్మా చదివినోడిని, ప్రాణం పోతే తప్ప ఇట్లాంటి చిల్లర రెడ్లకు, చిల్లర చౌదరులకు, ఈ నాయకులకు ఎవరికి భయపడం. ముస్లిం అనేవాడు సావు కోరుకుంటాడు, ముస్లిం అనేవాడు సావు కోరుకుంటాడు, ముస్లిం కానివాడు ఆయుష్ కోరుకుంటాడు. దానికి నిదర్శనం జలియన్ వాలాబాగ్. జలియన్ వాలాబాగ్లో సిక్కులు ముస్లింలు జనరల్ డయర్ కాల్చేస్తాడు అందరినీ. స్వాతంత్ర పోరాటంలో జలియన్ వాలాబాగ్లో ఒక సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి ముస్లింలు సిక్కులు వచ్చి ఉంటారు. సిక్కులు కూడా పగిడి కట్టుంటారు, పంజాబ్లో ఉన్న ముస్లింలు కూడా పగిడి కడతారు. వాళ్లకు జనరల్ డయర్ ఏం చేస్తారంటే ఆ కాంపౌండ్లో ఉన్న అందరికీ కాల్ చేస్తారనమాట. కాల్ చేసిన తర్వాత ఆ వాళ్లకు అంతిమక్రియలు చేయడానికి అక్కడ ఉన్న సోల్జర్స్ వెళ్ళి జనరల్ డయర్ని అడుగుతారు, దీంట్లో ముస్లింలు ఎవరు, సిక్కులు ఎవరు అని చెప్పి ఎలాగో గుర్తుపట్టాలని చెప్పి. జనరల్ డయర్ ఒక మాట చెప్తాడు, ఎవరి గుండెల మీద బుల్లెట్లు ఉంటాయో వాళ్ళు ముస్లింలు, ఎవరి వీపు మీద బుల్లెట్లు ఉంటాయో వాళ్ళు సిక్కులు అని చెప్పి. అదేవిధంగా ఎవరెవరి గుండెల మీద బుల్లెట్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముస్లిం లాగా బయటపడతారు. ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసింది ముస్లిం సమాజం. సోదరులారా, ఇండియా గేట్కి పోయి చూడండి మీరు, దాదాపు 74,000 మంది ముస్లిం ఆలిం ముఫ్తీల పేర్లు ఉన్నాయి. ఆ రోజుల్లో ఉన్న ఆలింలు ముఫ్తీలు సమాజం కోసం, ముస్లిం సమాజం కోసం, దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1975 దాకా పార్లమెంట్లో 140 నుంచి 150 మంది పార్లమెంట్ సభ్యులు ముస్లింలు ఉండారు. ఆ రోజు భారతదేశ జనాభా కేవలం 6 నుంచి 7 కోట్ల మంది. ఈ రోజు భారతదేశంలో 40 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. కానీ పార్లమెంట్లో 14 మంది ఎంపీలు ఉన్నారు. ఇది వాళ్ళు తప్పు చేశారా, మేము తప్పు చేశామా, ఎవరు తప్పు చేశారా అనేది కాదు. మనం అందరం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. ఎక్కడైతే శాసనాలు జరుగుతాయో, ఎక్కడైతే మా తలరాతలు రాస్తారో, ఎక్కడైతే మా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట పడుతుందో అటువంటి శాసనసభలో కానీ చట్టసభల్లో కానీ మా ప్రతినిధులు లేకపోతే మా జీవితాలు ప్రళయం వచ్చేదాకా ఇలాగే ఉంటాయి. ఆశించడంలో తప్పు లేదు, ఆశించడంలో తప్పు లేదు. ఒక బిడ్డకు పెళ్లి చేయాలంటే మీ బిడ్డకు ఎటువంటి కోడలు కావాలని అడిగితే గోరి బచ్చి హోనా అంటాం. అంటే కొడుకుకు గోరి బచ్చి కావాలా, సమాజం మనకు కాళీ లంగడి హల్దీ హితో బి పర్వాని. ఆ విధంగా సమాజాన్ని నాశనం చేసుకోకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క శక్తిగా మారండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సింహంలాగా మారండి. మీరే నాయకులు. మనం భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులను అడిగితే ఎవరు కూడా మాకు అడ్డుకట్టు వేయలేరు, ఎవరు కూడా మమ్మల్ని ఆపలేరు. మనం ఏందో, మన సత్తా ఏందో మనం చూపించుకోవాలంటే ఆర్భాటాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా గ్రౌండ్ వర్క్ చేద్దాం. 2029లో దాదాపు 175 నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో అవి 225 నియోజకవర్గాలు అవుతాయి. అంటే 50 నియోజకవర్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా 2029లో మన ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీలో 225 సీట్లలో దాదాపు 40 మంది ముస్లిం ఎమ్మెల్యేలను పంపిద్దామని చెప్పి ఒక నిర్ణయానికి మేము వద్దాం. అదేవిధంగా పార్లమెంట్లో మినిమం ఒక 5 లేదా 7 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఏదైతే ఖలీల్ గారు వాళ్ళ టీం ముస్లిం ఐక్యవేదికకు సంబంధించిన చాలా మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరి పేర్లు నాకు తెలియదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను సలాంలు చేస్తున్నా, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకు దువా చేస్తున్నా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళందరికీ జజాయ్ ఖైర్ అతా చేయాలని చెప్పి. ఎందుకంటే మీకు డబ్బులు ఇచ్చి తీసుకొని రాలేదు, మీకు డబ్బులు ఇచ్చి తీసుకొని రాలేదు, మీకు వెహికల్స్ పెట్టి తీసుకొని రాలేదు, లేదా మీకు క్వార్టర్ బాటిల్ మందిస్తామని ఇక్కడికి పిలవలేదు. మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ రక్తాన్ని చెమట చేసి ఇక్కడికి వచ్చినారు. వచ్చిన వాళ్ళలో డైలీ కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేదా వారానికి ఒకసారి జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఎవరైనా కానీ మీరు ముస్లింల మానాన్ని దిగజారకుండా ముస్లింల పరువును కాపాడడానికి ఈరోజు ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా నా సలాంలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనమందరం కూడా ఐకమత్యంగా కానీ ఉంటే అంతకు మించిన శక్తి వేరేది లేదు. ఖచ్చితంగా వీళ్ళ మీద రకరకాల నిందలు వేస్తుంటారు. ఏదైతే కాయలు ఉండే చెట్టు ఉంటుందో ఆ చెట్టుకే రాళ్ళు తీసుకొని కొడతారు. ఎక్కడ వీళ్ళు డెవలప్ అయిపోతున్నారు, ఎక్కడ వీళ్ళు డెవలప్ అయిపోతున్నారో వీళ్ళకి ఏ విధంగా నాశనం చేయాలా, మా నాయకుల దగ్గర మేము లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ముస్లిం ఐక్య వేదికని తిట్టాలా. ముస్లిం ఐక్య వేదికనే తిట్టున్నాడంటే వీడు పెద్ద నాయకుడు అనుకుంటారు. ఈ మధ్య మనం యూట్యూబ్ ఛానళ్ళలో చూస్తున్నాం, కొంతమంది లెట్రిన్కి పోయి కడుక్కోవడం చేతకాని సాధులు కూడా, కొంతమంది సాధులు లెట్రిన్కి పోయి ఎలాగ కడుక్కోవాలో కూడా వాళ్ళకి తెలియదు. అటువంటి సాధులు కూడా మొహమ్మద్ ప్రవక్తను విమర్శించి పెద్ద హీరోలు అయిపోతున్నారు. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త యొక్క ఉమ్మతిలో ఉన్న వీళ్ళను కూడా విమర్శించి నాయకులు అయిపోవాలని చూస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ ఆటలు సాగవు. ఖచ్చితంగా మనమందరం కూడా ఐకమత్యంగా కానీ ఉంటే మనకు దాటిపోయేది ఏది ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో ముస్లింలు 12% మంది ఉన్నాము. మిగతా కులాలతో పోల్చుకుంటే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ముస్లింలు, ఎస్సీ ఎస్టీల తర్వాత సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ముస్లిమ్స్ వస్తుంది. బీసీలు 55% అంటున్నారు. ఖచ్చితంగా మా బీసీ సోదరులు వేరే విధంగా అనుకోబాకండి. 135 కులాలు కలిపి వాళ్ళు 55% అంటున్నారు. అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పేవాళ్ళు 12% మంది మేము ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా ఒకే కల్మా, ఒకే అల్లా, ఒకే ఖిబ్లా, ఒకే ఖురాన్, చివరి ప్రవక్త మొహమ్మద్ ప్రవక్తను నమ్మే వాళ్ళందరం కూడా సయ్యద్లు, పఠాన్లు, మొఘళ్ళు, షేకులు, దూదాకులు, నూర్ బాషాలు అనేది పక్కన పెట్టి సున్నీ, అదేవిధంగా తబ్లీఖ్, బరేల్వి, దేవబంద్, అదేవిధంగా జమాత్ ఇస్లాం హింద్, అహ్లే హదీస్ అనేది పక్కన పెట్టి అహ్లే హదీస్ కానివ్వండి, జమాత్ ఇస్లాం కానివ్వండి, సున్నీ కానివ్వండి, తబ్లీఖ్ కానివ్వండి, ఇంకొక జమాత్ కానివ్వండి, అదే అల్లాని కొలవాల్సిందే, మొహమ్మద్ ప్రవక్తని నమ్మాల్సిందే, అదే ఖురాన్ చదవాల్సిందే. మసీద్లో వెళ్తే ఖిబ్లా వైపు నిలబడాల్సిందే, రకాత్ కట్టాల్సిందే, అల్హం సూరా చదవాల్సిందే. ఎవరు కూడా మొహమ్మద్ రఫీ ముఖేష్ పాట పాడితే నమాజ్ పూర్తి కాదు. ఒకే అల్లాను నమ్ముతున్నాం, ఒకే ఖురాన్ను నమ్ముతున్నాం, ఒకే ప్రవక్తను నమ్ముతున్నాం. అలాంటప్పుడు అందరం ఒకటి ఎందుకు కాకూడదు?
అందరం కూడా ఒక్క మాట మీద నిలబడి ముందుకు పోదాం. మా బిడ్డలను మేము రక్షించుకుందాం. ఒక పసిబిడ్డ చనిపోయింది, అదే మనలో కానీ ఆ శక్తి కానీ ఉండి ఉంటే చొక్కా బట్టి రోడ్డు మీదకు లాగేవాళ్ళం. నెల్లూరులో కూడా ఒక అమ్మాయిని ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఒక దుర్మార్గుడు మానభంగం చేసి చంపేశాడు. కరెక్ట్ 8 గంటల లోపల వాడిని, వాడి గ్యాంగ్ మొత్తాన్ని పట్టుకొని వచ్చేసినాం. మీరు కూడా పోరాటం చేస్తున్నారు, పోరాటం చేయండి. ఎందుకంటే ఆ పసిబిడ్డ 3 కిలోమీటర్ల దూరం పోయి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 6 సంవత్సరాల వయసు ఉన్న బిడ్డ, చాలా పసిబిడ్డ. ఆ అమ్మాయి ఎవరిని ప్రేమించి ఉండదు, ఆ అమ్మాయికి చచ్చిపోవాలనే ఆలోచన కూడా వచ్చి ఉండదు. ఖచ్చితంగా ఆ సంఘటన వెనకాల ఏదో ఒక పెద్ద మిస్టరీ ఉంది. దాన్ని ఛేదించే వరకు మీ చిత్తూరు వాళ్లకు, మీ పుంగనూరు వాళ్లకు మీ అడుగులో అడుగు వేసి, మీ గొంతులో గొంతు కలిపి నెల్లూరులో ప్రభంజనం సృష్టించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.